Tirupati నువ్వు పోయా బండ్లే కూర్చో, ఆడికెళ్ళి జరుగు. ఇవాళ మనము ఎన్నికలు వచ్చినాయని చెప్పి కొంతమంది ఊర్లలోకి వస్తారు. ఆ కొంతమంది ఎట్లాంటి వాళ్ళ అంటే సంక్రాంతి పూట గంగిరెద్దులో వచ్చి అడుక్కోనికి వస్తారు. ఇక లేకపోతే ఎవడో కొత్తగా బిచ్చమెత్తుకోవడానికి మాట్లాడక ఎవడో కొత్తగా బిచ్చమెత్తుకోవడానికి వస్తే కొత్త బిచ్చగానికంట పొద్దు గుర్తు ఎరగడంట. ఎప్పుడు అడుకోవాలో తెలియదు, ఏడుకోవాలో తెలియదు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి కూడా కొత్త బిచ్చగాళ్ళ తీరుగుంది. ఎందుకంటే 5 ఏళ్ళు అయింది అధికారంలోకి వచ్చి. ఈ 5 ఏళ్లల్లా ఎన్నడన్నా దౌలతాబాద్ ప్రజల కష్టాలు చూడడానికి వచ్చిండ్రా? ఎన్నడన్నా దౌలతాబాద్ చెరువు మినీ ట్యాంక్ బండ్ కావాలని ఆలోచన చేసిర్రా? ఎన్నడన్నా దౌలతాబాద్ చెరువు అలిగెళ్తే రావులపల్లి పోవాలంటే దారి లేకపోతే ఎన్నడన్నా బ్రిడ్జ్ కట్టాలని చెప్పి చూసిర్రా? దేవుని గుడి వందల సంవత్సరాలది పాడు పడితే మంచిగా చేద్దాం, గుడి బాగా కట్టిద్దామని ఎన్నడన్నా ఆలోచన చేసిర్రా? వేణుగోపాల స్వామి గుడి కాడ ఎన్నడైనా బాగు చేద్దాం అనుకున్నారా? కోనేరు కూలిపోతే దాన్ని కనీసం కట్టడమని కట్టిద్దాం అనుకున్నారా? మన పిల్లలు బడిపోతే చదువుకోవడానికి గదులు లేకపోతే దాదాపుగా 1000 మంది ఆడపిల్లలు మగపిల్లలు ఒకటే దగ్గర కూర్చొని చదువుకుంటుంటే 4 గదులు ఎప్పుడన్నా నిర్మిద్దామని చూసిండ్రా? మనకు జూనియర్ కాలేజ్ కావాలని ఆలోచన చేసిండ్రా? మనకు బ్యాంకు లేకపోతే బ్యాంకు తీసుకొద్దామని ఆలోచన చేసిండ్రా? మనకి 5 ఏళ్లలో ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పించిండ్రా? దళితులకు 3 ఎకరాల భూమి ఇప్పించిండ్రా? మన ఎంఆర్ఓ ఆఫీసు లేకపోతే రికార్డులు తడిచిపోతుంటే కొత్తది కట్టేయాలని ఆలోచన చేసిండ్రా? మరి ఏం చేయని సన్నాసులు ఎందుకు ఓట్లు అడగనికి వస్తురా అని నేను అడుగుతున్నా. ఇవాళ సన్నాసులు వచ్చి ఓట్లు అడిగినంత మాత్రాన మనం ఓట్లు వేస్తామా? అట్లాంటిది ఇవాళ ఆయన వచ్చి తొడలు కొట్టి కారు గుర్తును గెలిపిస్తా అంటున్నట. ఓరి సన్నాసులారా, మీరు కాదు, మీ నిలబడ్డోడు కాదు, వానికి టికెట్ ఇచ్చి 100 కోట్లు ఇచ్చినని వాడిని వాడిని అయ్యాను రమ్మను, దౌలతాబాద్ చెరువులు వేసి తొక్కుతాం. కాంగ్రెస్ కార్యకర్తలతో పెట్టుకుంటే దౌలతాబాద్ చెరువులు వేసి తొక్కితే బురద మట్టిలో అడుగులకు పోవాలి.
కాబట్టి ఇవాళ టిఆర్ఎస్ వాళ్ళు ఎవడైనా వస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏమైనావో అడుగుర్రి, దళితుల 3 ఎకరాల భూమి ఏమైందో అడుగుర్రి, ఇంటికో ఉద్యోగం ఏమైందో అడుగుర్రి, మా లంబాడి సోదరులకు 12% రిజర్వేషన్ ఇస్తా అని ఇయ్యలేదు అడుగుర్రి, మా మైనార్టీ సోదరులకు 12% రిజర్వేషన్ ఇస్తా అని ఇయ్యలేదు అడుగుర్రి. ఇదే కాదు, మా గౌడన్నలను అదేవిధంగా మా లంబాడి సోదరులను బైండ్ ఓవర్ కేసులు పెట్టి లక్ష లక్ష రూపాయలు వసూలు చేస్తున్నారు. మీ అబ్బ జాగీర్ అమ్మి తెచ్చి కట్టాలా? ఇవాళ మా గౌడన్నలు అడుగుతున్నా, ఎన్నేళ్ల నుంచి మీ కుల వృత్తి ఇవాళ ఏమో కలిపి కేసులు పెడితే ఎట్లా బతకాలి? అదే విధంగా లంబాడి సోదరులను గుడంబ అమ్ముతున్నారని అంటున్నారు, నల్ల బెల్లం దొరికిందని కేసులు పెడుతున్నారు. సన్నాసులారా, తండాలలో ఉన్న యువకులు చదువుకున్న వాళ్ళకు నౌకర్లు ఇప్పిస్తే వాళ్ళకి ఏం కర్మ పట్టింది? గుడంబ గాయాల్సిన అవసరం ఏమొచ్చింది? చదువుకున్నానికి నువ్వు నౌకరే ఇస్తే గుడంబ అమ్మాల్సిన కర్మ వాళ్ళకి ఏం పట్టిందని నేను అడుగుతున్నా. కాబట్టి ఇవాళ 50 నెలల్లో చేయనోడు, కూట్ల రాయి తీయలేనోడు ఏంత మునిగి రాయి తీస్తాడంటే మనం నమ్ముతామా? కాబట్టి ఇవాళ ఆనాడు congress party పాలనను ఒక్కసారి అంచనా వేసుకోండి. ఆనాడు ప్రతి పేదోనికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్, ముసలమ్మకు ముసలానికి పింఛన్ ఇచ్చింది కాంగ్రెస్, రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్, రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్, రైతులకు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇచ్చింది కాంగ్రెస్, ఇవాళ ప్రతి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్, ప్రతి లంబాడి తండాల సింగిల్ టీచర్ స్కూళ్లు తెరిచి టీచర్లను పెట్టి చదువు చెప్పింది కాంగ్రెస్. ఇన్ని పనులు కాంగ్రెస్ చేస్తే టిఆర్ఎస్ వచ్చినాక ఒక్క పనన్నా చేసిందా? ఆలోచన చేయండి. ఇవాళ ఈ మండలంలో ఈ రోడ్డు వేపించింది నేను కాదా? ఈ అంబేద్కర్ బొమ్మ పెట్టించింది నేను కాదా? చెరువు దగ్గర బ్రిడ్జ్ కట్టించింది నేను కాదా? గాంధీ విగ్రహం పెట్టించింది మనం కాదా? ఇవాళ పోలీస్ స్టేషన్ కట్టించింది మనం కాదా? మహిళా సంఘాలు మహాలక్ష్మి గ్రూపులకు బంగ్లా కట్టించింది నేను కాదా? స్కూల్ కు బిల్డింగ్ కట్టించింది నేను కాదా? జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కోసం 4 కోట్ల రూపాయలు తెచ్చింది నేను కాదా? ఇమ్రాపూర్ రోడ్డు వేపించింది నేను కాదా? ఈ ఊర్లో సీసీ రోడ్డు వేపించింది నేను కాదా? ఆ సన్నాసిని మండల పార్టీ ప్రెసిడెంట్ చేసింది నేను కాదా?
ఈ సన్నాసులు అమ్ముడు పోయి revanth reddy సార్ను ఓడగొట్టాలంటుర్రట. ఏం పాపం చేసినా నేను? ఏమన్నా ఏం చేసినా? మీ సొమ్ము ఏమన్నా గుంజుక తిన్నానా? మీరు పనిచేస్తే ఏమన్నా కమిషన్ అడిగినా? లేకపోతే మీకు నౌకర్ల కోసం వస్తే మీ బిడ్డ అంగన్వాడీ ఉద్యోగానికి వస్తే నేనేమన్నా రూపాయి అడిగినా? చేయలేదా? సాయం చేయలేదా నేను? మా సత్యపాల్ కొట్లాడితే కూడా సాయం చేయలేదా? మరి నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టాలంటారా? కుక్క కూడా ఇంత అన్నం పెడితే విశ్వాసంగా ఉంటది కదనే. అన్నం పెట్టిన చేయి కుక్క కరిస్తే దానికి పిచ్చిది అంటారు, అవునా? అన్నం పెట్టిన చేతి అన్నం పెడుతుంటే ఆ చేయి కుక్క పట్టింది అనుకో, ఏమంటావు? పిచ్చి కుక్క అంటాం. ఇవాళ మనతోని సాయం పొంది మీరు భుజాల మీద మోస్తే, మీరు గెలిపిస్తే నాయకులై ఇవాళ మనల్నే ఓడగొట్టమంటారా? ఇట్లాంటి వాళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? గుణపాఠం చెప్పుదామా? వంగవైతే ఒక గుద్దు గుద్దుదామా? ఇక టిఆర్ఎస్ వాడు ఎవడన్నా వస్తే ఓటు అడగనికి వస్తే చెట్టు కింద కూర్చోబెట్టురు, ఇచ్చినవి తీసుకోరు, అడిగి మరీ తీసుకోరు, జేబులు చెక్ చేసి అవి కూడా తీసుకోరు, అంగిలాగు బాగుంటే అవి కూడా ఇడిపించుకోరు. ఎందుకంటే ఆ అంగిలాగు కూడా మన సొమ్మే, మనల్ని ముంచి సంపాదించింది. ఆ అంగిలాగు తీసుకున్నాక వంగబెట్టి పిర్రల మీద కర్రు కాల్చి వాత పెట్టురు. ఇక వాళ్ళకి వేసేది ఓటు కాదు ఏట్లే అని చెప్పురు ఈసారి వస్తే. కాబట్టి సోదరులారా, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదోనికి ఏమొస్తుందో చెప్పాలా లేదా? నేను చెప్పాలా? ఇవాళ ఇందిరమ్మ రాజ్యం 60 రోజులలో వస్తే 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ పాస్ పుస్తకాలు మీకు ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత congress party. ఇందిరమ్మ ఇల్లు లేని ప్రతి పేదోనికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోనికే ఉచితంగా ఇచ్చే పార్టీ congress party. 5 లక్షలు ఉచితంగా ఇస్తాం. ఇవాళ ముసలమ్మకు ముసలాయనకు పెన్షన్ ఇయ్యనికే వాని ఇంట్లోనేమో 5 మందికి నౌకర్లు తీసుకుంటాడు, 30 లక్షల జీతం తీసుకుంటాడు ఆడు కేసీఆర్ గారు. మన ఇంట్లో ముసలమ్మకు ముసలాయనకు 2000 పింఛన్ ఇయ్యనికే ఆయన అప్ప గంటు అయినట్టు ఒక్కరికే ఇస్తా అంటుండు. కాబట్టి ఇవాళ ముసలమ్మకు ముసలాయనకు 58 ఏండ్లు నిండితే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తలా 2000 రూపాయలు పింఛనిచ్చే బాధ్యత congress party.
ఇవాళ అన్ని ధరలు పెరిగినాయి. ధరలు పెరిగినప్పుడు 1000 రూపాయల పింఛను ఏ మూలకైతుంది? కాబట్టి ప్రతి పేదోనికి 2000 రూపాయలు ముసలమ్మ ముసలాయన కలిపి 4000 రూపాయలు పింఛన్ ఇచ్చే బాధ్యత congress party. ఇదే కాదు, 6 కిలోలు బియ్యం ఉచితంగా ఇస్తాం, 6 సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మీరు ముసలమ్మ ముసలాయనంగా కొడుకు దగ్గరనో అల్లుని దగ్గరనో బిడ్డ దగ్గరనో లేకపోతే కొడుకు దగ్గరనో చేయి చాపాల్సిన పని లేదు. మీ 4000 పింఛను వచ్చి మీ ఇద్దరికి 12 కిలోల బియ్యం ఉచితంగా వచ్చి 6 సిలిండర్లు వస్తే అరుగు మీద కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చు ముసలమ్మ ముసలాయన. ఎవరైనా కొడుకైనా కోడలైనా మీ బట్టలు ఉతికి ఇస్త్రీ చేయాల్సిందే, 100 50 కావాలంటే. కాబట్టి ఇవాళ ముసలమ్మ ముసలాయన గౌరవంగా బతికినప్పుడే, ఇంత ఇజ్జత్తో బతికినప్పుడే మన తల్లిదండ్రులు మనం గౌరవించినట్టు. కాబట్టి ఇవాళ ముసలమ్మకు ముసలాయనకు పింఛన్ రావాలన్నా, 1,00,000 ఉద్యోగాలు 100 రోజుల్లో విద్యార్థులకు నిరుద్యోగ యువతకి ఇవ్వాలన్నా, ఇవాళ ఇవన్నిటికంటే మన మండలం మనకిష్టం లేకుండా గొర్రె నీడ్చుకపోయినట్టు ఈడ్చుకపోయి వికారాబాద్లో కలిపారు. ఇవాళ మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన 100 రోజుల్లోనే దౌలతాబాద్ మండలాన్ని తీసుకొచ్చి మళ్ళీ మహబూబ్నగర్ లో కలిపే బాధ్యత నాది. ఇవాళ మనకి ఇష్టం లేకుండా తీసుకొని పోయి వికారాబాద్ లో కలిపినానికి మనల్ని ఓటు అడిగే హక్కు ఉందా? ఓటు అడిగితే మనం వేస్తామా? ఇవాళ మన మండలం మళ్ళీ మహబూబ్నగర్కు రావాలంటే congress party గెలవాలి, congress party ప్రభుత్వం రావాలి. ఇవాళ మన పిల్లలకు జూనియర్ కాలేజీ రావాలంటే మన పిల్లలు అక్కడికో ఇక్కడికో తాండూరుకో పరిగికో వికారాబాద్కో కొడంగల్కో కోసికో పోయి చదువుకోవాల్సిన అవసరం లేదు. మన బాలంపేట బిడ్డలు, మన దౌలతాబాద్ బిడ్డలు, మన ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన మండలంలో చదువుకోవాలంటే మనకు జూనియర్ కాలేజీ రావాలంటే congress party గెలవాలి. ఇవాళ మన పిల్లలు చదువుకుంటేనే మన బతుకులు బాగుపడతాయి. ఇవాళ మన పిల్లల్ని చదివించుకోవడానికి మనం జూనియర్ కాలేజ్ తెచ్చుకోవాలంటే congress party అధికారంలోకి రావాలి. కాబట్టి సోదరులారా, ఇంత రాత్రి అయినా ఇన్ని వేల మంది ఈ అంబేద్కర్ సాక్షిగా రోడ్డు నిండలే కాదు, రోడ్డు మీద పట్టక మిద్దెల మీద ఎక్కిన సోదరులకు అందరికీ కూడా ఆ సన్నాసుని మీటింగ్ పెట్టుకొని గా మిద్దె మీద ఉన్నంత మందితో పెట్టమను. ఈ కిందున్నంత కాదు, ఆ సన్నాసులు మీటింగ్ పెట్టుకుంటే కళ్ళు దుకాణం కాడే బజ్జీలు అమ్ముకునేటోళ్ళు అంతమంది కూడా రారు. మనతోని పోటీ పత్రమే, ఎవడే మనతో పోటీ పడేది? congress party కార్యకర్తలతో పోటీ పడితే ఊరుకుంటావా? దాంతో చెరువులు వేసి తొక్కవా? ఇక మీరందరూ కూడా ఇన్నిన్నరు 2 లక్షలు రుణమాఫీ కావాలన్నా, 5 లక్షలు ఇందిరమ్మ ఇల్లుకు రావాలన్నా, ముసలమ్మకు ముసలాయనకు 2000 పింఛన్ రావాలన్నా, 6 కిలోల బియ్యం రావాలన్నా, నిరుద్యోగ యువతకు నెలకు 3000 భృతి రావాలన్నా, ఇవన్నీ రావాలంటే మీరు ఒక్క పని చేయాలి. ఏం పని చేస్తారు? హస్తం గుర్తుకు ఓటేయాలి. నేను మిమ్మల్ని పైసలు అడుగుతలేను, నేను మిమ్మల్ని కమిషన్లు అడుగుతలేను, నేను మీ భూమి అడుగుతలేను, మీ ఇల్లు అడుగుతలేను. ఒక్క ఓటు వేయండి అని అడుగుతున్నా. ఒక్క ఓటేస్తే 60 నెలలు మీకోసం కష్టపడతా, మీకోసం పోరాటం చేస్తా, మీకోసం అసెంబ్లీలో పట్టు పట్టి మనకు కావాల్సిన అన్ని నేను తీసుకొస్తా. 60 నెలలు మీ బిడ్డగా ఈ రాష్ట్రమే కాదు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మన గౌరవం పెరిగే విధంగా పట్టు పట్టి మన ఇజ్జత్ నిలబెడతా. 60 నెలలు ఒక్క ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ ఇంటికి పోయి ఆలోచన చెయ్యండి. ఇవాళ మనకి ఇజ్జత్ ఉన్నాడు ఎమ్మెల్యే కావాలన్నా, ఇజ్జత్ లేనోడు కేసీఆర్ దొర దొడ్లో గడ్డి తినేటోడు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కాబట్టి సోదరులారా, అందరూ ఒక్కసారి చేయి పైకి ఎత్తాలి. గజ్వేల్ ఫామ్ హౌస్ లో వండుకొని మందేసినోడు నిద్రలోకెళ్ళి ఉలికి పడి లేవాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై ఇందిరమ్మ, జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, అసెంబ్లీ టైగర్ రేవంత్ అన్న నాయకత్వం, అసెంబ్లీ టైగర్ రేవంత్ అన్న నాయకత్వం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.